అన్నమయ్య జిల్లా రాయచోటిలో ఉన్నటువంటి మెయిన్ రాజు విద్యా సంస్థల దగ్గర వైన్ షాపు పెట్టడం జరిగింది. ఇక్కడ అనేక కుటుంబాలు ఉన్నాయి. అదేవిధంగా ఇటు సైడు దారి ఉంది, అటు సైడు దారి ఉంది, మూడు దారులు ఉన్నాయి. ఇక్కడ పిల్లలు తిరుగుతూ ఉంటారు. ఆడ మహిళలు ఎంతోమంది ఉద్యోగస్తులు, ఉద్యోగాలు పోయేవాళ్ళు. అలాంటి మహిళలు పోయేటప్పుడు వచ్చేటప్పుడు వైన్ షాప్ ఇక్కడ ఉండడం వల్ల మహిళలకు అనేకమైనటువంటి ఇబ్బందులు జరుగుతున్నాయి. అదేవిధంగా ఈరోజు వైన్ తాగి మత్తులో ఎంతోమంది మహిళలు అత్యాచారాలకు గురవుతున్నారు. వయసుతో నిమిత్తం లేకుండా ఆ మత్తులో ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలియని పరిస్థితి ఈ రోజుల్లో మహిళలు ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి వైన్ షాపును వెంటనే తొలగించాలి. లేని పక్షంలో ఆంధ్రప్రదేశ్ మహిళా సమైక్య ఇక్కడ ఉన్నటువంటి మహిళలకు అండగా ఉండి ఉద్యమాలు చేసి ఇక్కడ ఉన్నటువంటి బెల్ట్ షాపును మేమే తొలగిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆంధ్రప్రదేశ్ మహిళా సమైక్య అన్నమయ్య జిల్లా మర్రి సుమిత్రమ్మ.